హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో అయితే జ్యువెలరీ వీడియోలో భాగంగా గోల్డ్ కలర్లో ఉండే బ్లాక్ బీడ్స్, గోల్డ్కి బ్లాక్కి చాలా మంచి కాంబినేషనే కదండి. అందుకని బ్లాక్ బీడ్స్తో, బ్లాక్ స్టోన్స్తో, బ్లాక్ పూసలతో ఉండే కమ్మలైతే నేనైతే చూపించబోతున్నాను. ఇవన్నీ కూడా డైలీ వేర్గా కూడా వేసుకోవచ్చు. మనకి earrings అయితే ఎన్ని ఉన్నాను ఇంకా కావాలి అనిపిస్తుంది. ఎందుకంటే డైలీ మనము earrings, hand rings ఇలాంటివి అయితే వేర్ చేస్తుంటాము. అలాగే మనకి డ్రెస్ కలర్ బట్టి కూడాను మనం చేంజ్ చేయడానికి ఈజీగా ఉంటుందని earrings అయితే చేంజ్ చేస్తూనే ఉంటాము. అందుకని మనకి ఎన్ని రకాల earrings ఉన్నా కూడాను ఇంకా కావాలి అనిపిస్తుంది. ప్రతి ఒక్కరి దగ్గర కూడా మినిమం 5 to 10 పైనే కలెక్షన్స్ అయితే ఉంటాయండి ఇయర్ రింగ్స్లో. వాటిలో ఇది కూడా ఒక బ్లాక్ కలర్ స్టోన్స్, బ్లాక్ కలర్లో పూసల్లో కూడా ఒకటి. ఎలాంటే ఇవైతే ఎక్కువగా అన్నింటికీ మ్యాచ్ అవుతాయి. బ్లాక్, వైట్ అంటే బ్లాక్ కలర్ స్టోన్స్వి పూసలువి మనము earrings వేసుకున్నామంటే మనకి మంచి గెటప్ కూడా వస్తుంది. ఇదైతే డైలీ వేర్ కూడా వేసుకోవచ్చు. అలాంటివైతే నేను చూశాను. చాలా సింపుల్గా తక్కువ వెయిట్తోనే చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తాయి. హెవీగా అయితే లేవు, చాలా లైట్ వెయిట్గా డైలీ వేర్కి అయితే పర్ఫెక్ట్గా ఉంటాయి. మనము కాలేజీకి వెళ్ళే అమ్మాయిలు కూడా వేసుకోవచ్చు. అంత పర్ఫెక్ట్గా కొద్దిగా ఫ్యాన్సీగా కూడా ఉన్నాయండి, ట్రెండీగా. నాకైతే ఈ కలెక్షన్ అంతా కూడా చాలా బాగా నచ్చింది. అందుకనే మీకు కూడా చూపిద్దాము అనేసి ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. మీకు ఏదైనా వీడియో, ఈ వీడియోలో ఉన్న ఏదైనా పిక్చర్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని మీరు కావాలంటే చేయించుకోవచ్చు. మీ దగ్గర కూడా ఎన్ని ఉన్నాయండి కమ్మలు కమెంట్ ద్వారా చెప్పచ్చు. అలాగే ఇలాగ బ్లాక్ బీడ్స్ స్టోన్స్ ఉన్న కమ్మలైతే చాలా రేర్గా ఏం కాదు, అందరూ కూడా తీసుకుంటారు. ఎందుకంటే బ్లాక్ అన్నింటికీ సూట్ అవుతుంది కాబట్టి. అలాగే స్టోన్స్ కూడా అంతే, చాలా స్టోన్స్ కూడా ఎక్కువ షైనింగ్ ఉండవు. ఇందులోకి కొద్దిగా ఏదైనా ఆయిల్, మురికి ఇలాంటిది వెళ్ళినా కూడా మనకి ఎక్కువగా కనిపించదు. వైట్ స్టోన్స్ అయితే మనకి కనిపిస్తుంది. అందుకని చాలా పర్ఫెక్ట్గా ఉంటాయండి ఇవి డైలీ వేర్ చేయడానికి. మనం అందుకే ఎక్కువగా అన్ని డ్రెస్సుల్లో కూడా మ్యాచింగ్ వేసుకోవచ్చు, అన్ని కలర్లలో కూడా సూట్ అవుతుంది. ఈ బ్లాక్ కలర్ అయితే మనకి బ్లాక్ కలర్లో పూసల్లో అలాగే హ్యాంగింగ్స్ ఉండేవి కూడా నేను కొన్ని కలెక్ట్ చేశాను. అవి కూడా చాలా బాగున్నాయి. చాలా మట్టుకు సింపుల్గా డ్రాప్స్ మాత్రమే ఉన్నాయి, అంటే పైన ఒక్కటి మాత్రమే స్టడ్స్ మాత్రమే అప్లోడ్ చేశాను. అక్కడక్కడ కొన్ని అయితే జుమ్కా లాగా కూడా ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో అయితే జుమ్కాస్ కలెక్షన్ వేయడానికి ట్రై చేస్తాను. ఎక్కువగా బ్లాక్ బీడ్స్లో అయితే జుమ్కాస్ కలెక్షన్ అయితే తక్కువగానే ఉంది. మీ దగ్గర కూడా ఎన్ని ఉన్నాయండి కమ్మలు ఇలాంటి earrings కూడా మీ దగ్గర ఉంటే కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేసి సపోర్ట్ చేయండి. నెక్స్ట్ ఒక మంచి వీడియోలో కలుస్తాం. అంతవరకు అందరికీ టేక్ కేర్, బాయ్.